ఏమైంది మీకు? ఎందుకు వీల్ చైర్లో ఉన్నారు?
సంవత్సరంన్నర క్రితం కొబ్బరి చెట్టు ఎక్కాను మేడం. పనికని వెళ్ళాను. దానివల్ల నాకు ఈ నడుం కానించి కింద వరకు స్పర్శ లేదు, తెలీదు. బాత్రూమ్ వచ్చేది తెలీదు, టాయిలెట్ వచ్చేది తెలీదు. లేచి కూర్చొని ఏడుస్తూ ఉంటాను మేడం. మంచంలో ఉన్న నాలుగు రోజులైనా మూడు రోజులైనా ఇక అలా ఉండిపోతాను మేడం. ఒకరోజు రేత్రి పట్టు ఫ్యాన్కి వేసి చచ్చిపోదాం అనిపించింది. తను చేయలేకపోతుంది, నాకు ఎటు నుంచి ఏమి లేదు మేడం. ఈ చిన్న విషయం, పవన్ కళ్యాణ్ గారిని అభిమానిస్తాను మేడం.
చెప్పండి. చెప్పండి. అవును,
నా బాధ ఆయనకి మీ ద్వారా తెలియాలని కోరుకుంటున్నాను మేడం.
తప్పకుండా చెప్పండి.
నేను ఒకటే అడుగుతున్నా, మీలాంటి వాళ్ళు సాయం చేస్తే అందరూ ముందుకు వస్తున్నారు.
చూద్దాం, ఈ వీడియో ఆయన వరకు వెళ్తుందేమో, ఆయన వస్తారేమో, వింటారేమో. మీరు అనుకున్నట్టుగా మీరు ఆయన చూసి ఆయన చేతుల మీదకి ఒక వీల్ చైర్ చూసుకోవాలనుకుంటున్నారు.
ఆయన వస్తే వీల్ చైర్ అయింది మేడం, నేను లేచి పరిగెడతా కూడా మేడం.
లేచి నిలబడిపోతారేమో. ఓకే, మీరు ఎంత కష్టాన్ని మర్చిపోయి పరిగెట్టేస్తారేమో ఆయన చూస్తే, వీల్ చైర్ కూడా అక్కర్లేదేమో. సరే, అదే జరగాలని కోరుకుందామండి. నమస్తే అండి.
నమస్తే మేడం.
నమస్తే అమ్మా. మీ పేరు?
నా పేరు సుబ్రహ్మణ్యం మేడం.
సుబ్రహ్మణ్యం గారు. మీ పేరమ్మా?
నా పేరు మేరీ మేడం.
మేరీ గారు. మీ వయసు ఎంత అండి?
నాది ముప్పై మేడం.
ముప్పై ఏళ్ళు. మీకు ఎంతమంది పిల్లలు?
ఇద్దరు పిల్లలు మేడం.
ఇద్దరు పిల్లలు. ఏమైంది మీకు? ఎందుకు వీల్ చైర్లో ఉన్నారు?
నేను సంవత్సరంన్నర క్రితం కొబ్బరి చెట్టు ఎక్కాను మేడం. పనికని వెళ్ళాను. పనికి వెళ్ళి చెట్టు మీద నుంచి మో మోలోకి ఎక్కేటప్పుడు చేతులు జారిపోయి కింద పడిపోయాను.
ఏ పనికని వెళ్ళారు?
కొబ్బరి చెట్టు ఎక్కి అవి కాయలు కాయలు ఆకులు దించటానికి వెళ్ళాను మేడం.
ఆకు నరకటం
ఓహో, మీరు చేసే వృత్తి అదా?
దించటానికి వెళ్ళి కాదు మేడం, నేను కార్ డ్రైవింగ్, టాప్ కూలి పని ఏదన్నా వెళ్తాం మేడం. ఈ పని అని కాదు, ఏ పని అయినా చేసుకుంటాం మేడం.
ఆ రోజు కూడా కొబ్బరికాయలు కొట్టడానికి పని నిమిత్తం వెళ్ళారా?
పని నిమిత్తమే.
ఎంత ఇస్తారు చెట్టు ఎక్కి కాయలు కొట్టిస్తే?
వెయ్యి రూపాయలు ఇస్తారు మేడం.
రోజంతా చేయాలా?
అంటే ఎన్ని చెట్లు, నాలుగైదు, ఒక చెట్టు ఉన్నా రెండు చెట్లు ఉన్నా పది చెట్లు కొట్టినా వెయ్యి రూపాయలు ఇస్తారు మేడం.
హ్మ్.
వెళ్ళాను. ఒక చెట్లు పట్టుకోగానే, కొమ్మలు పట్టుకోగానే జారిపోయి కింద పడిపోయాను.
హుహుహు.
పడతాం పడతామే నడుము ఇరిగిపోయింది.
ఆ!
అక్కడి నుంచి మంగళగిరి ఎయిమ్స్ హాస్పిటల్లో జాయిన్ చేశారు.
ఓకే. అదే ఫస్ట్ చెట్టా? అది లాస్ట్ చెట్టు ఆ రోజు?
అదే ఫస్ట్ సెట్ మేడం.
ఫస్ట్ ఎక్కి ఎక్కంగానే జారిపోయారా?
ఫస్ట్ ఎక్కి ఎక్కగానే జారిపోయి కింద పడిపోయాను, ఇరిగిపోయింది. పడతామే అది ఇది కానీ మన కరెంట్ పోల్ హైటే ఉంది, దాని మించి ఇంకా హైటే ఉంది, దాని మీద నుంచి పడిపోయాను. కింద ఫ్లోరింగ్ ఉంది, మట్టి కూడా లేదు. ఫ్లోరింగ్ ఉండటం వల్ల ఇక తగులుతుంది తగలటం ఇరిగిపోయింది.
వెన్నుపూసకి డ్యామేజ్ అయిందా?
వెన్నుపూస బ్యాక్ సైడ్ ఉంది కింద. ఆ వెన్నుపూస ఇరిగిపోవడం వల్ల లోపల తల నుంచి కాళ్ళ వరకు సంబంధించిన నరం ఒకటి ఉండిద్దండి మేడం, దాది బాగా డ్యామేజ్ అయిపోయిందంట. దానివల్ల నాకు నడుం కానించి కింద వరకు స్పర్శ లేదు, తెలీదు. బాత్రూమ్ వచ్చేది తెలీదు, టాయిలెట్ వచ్చేది తెలీదు. దానికి ఆ నరం కోలుకుంటాకి దానికి ట్రీట్మెంట్ అనేది కేరళ ట్రీట్మెంట్ ఉండిద్దంట. నర్సరావుపేట, చిత్తూరు, తిరుపతి నాలుగైదు హాస్పిటల్ ఉన్నాయని చెప్తున్నారు. అక్కడికి వెళ్ళి సంవత్సరం వన్ ఇయర్ కాదు మేడం, రెండు సంవత్సరాలు వచ్చేసింది.
ఇప్పుడు వన్ ఇయర్ నుంచి మీరు ఆ! రెండు సంవత్సరాలు అవుతుందా?
వచ్చేసి
మీరు ఈ ఈ రెండు సంవత్సరాల్లో ఎక్కడెక్కడికి వెళ్ళారు మీరు?
నేను అంటే అంటే డబ్బు నాకు ఆర్థిక ఇబ్బంది వల్ల నేను తెలుసుకున్నాను, ట్రీట్మెంట్కి అయితే వెళ్ళలేదు. తెలుసుకున్నాను పలానా హాస్పిటల్లో ఇలా ట్రీట్మెంట్ చేస్తారంట అని.
చేస్తే ఇలా వస్తుంది నడుస్తుంది.
నాకు సర్జరీ చేసిన డాక్టర్ గారు వాళ్ళు సలహా ఇచ్చింది ఏంటంటే, పలానా హాస్పిటల్కి వెళ్తే అక్కడ మీకు నరానికి సంబంధించిన సర్జరీ జరగవచ్చు, లేదా ఫిజియోథెరపీ జరగవచ్చు, లేదు మీకు తొందరగా అంటే ఈ కేరళ వైద్యం అనేసరికి అది నాటు వైద్యం అంటున్నారు. దానివల్ల కూడా కొంచెం ఒక ఫిఫ్టీ సెవెంటీ పర్సెంట్ నడవగలిగే అవకాశం. నా పని నేను చేసుకుంటాం వరకు ఏ ట్రీట్మెంట్ చేసినా సరే నా పని నేను చేసుకునే వరకు, అంటే ఇలా మోషన్ టాయిలెట్ వచ్చి తెలిసేలాగా కనీసం స్టాండ్ పట్టుకుని నడిచి నేను పని చేసుకునేలాగా.
మీరు నార్మల్‌గా కూడా నడవలేరా?
అసలు నడవలేను మేడం,
అసలు లేదు మేడం.
మీకు ఏ సాయం కా మీకు ఏది పని కావాలన్నా ఎవరో ఒకరు తను చేయాల్సిందే.
తను చేయాల్సిందే మేడం.
కొంచెం
ఇంకా అప్పటి నుంచి ఆ రెండు ఆ దెబ్బ తగిలిన కాడి నుంచి ఇప్పుడు వరకు కూడా మేడం ఆ మంచంలోనే ఉండి బాధపడుతున్నాను మేడం.
టాయిలెట్ బాత్రూమ్ తెలియదు మేడం, అన్ని మంచంలోనే.
మీకు తెలీదు.
తెలియదు మేడం.
మీకు హ్మ్.
అసలు రాత్రి నిద్రలు కూడా పోను మేడం. ఒక్కోసారి లేచి కూర్చొని ఏడుస్తూ ఉంటాను మేడం. కాళ్ళు తిమ్మిర్లు వచ్చేసి ఎంత బీసుకుపోయి టాయిలెట్ సీమి ఒక్కోసారి బ్లడ్
హ్మ్. హ్మ్.
వెనకాల పుండు కూడా పడింది మేడం, ఎంత పడింది వెనక
కూడా.
ఏమ్మా?
పెర్ల మీద, పెర్ల మీద పుండు కూడా పడింది మేడం, పెర్ల కింద.
హ్మ్.
ఇలా ఎక్కువ టైం కూర్చున్నా కిడ్నీలు ఫెయిల్ అయిపోవటం, వెనక బ్యాక్ సైడ్ గాలి ఆడక పుళ్ళు పడటం, అవన్నీ ఇప్పుడు స్టార్ట్ అయినాయి మేడం.
మీరు ప్రయత్నం చేశారా కర్ర పట్టుకొని లేవటానికి అట్లాగా?
సాధ్యమైనంత వరకు నేను అవి బెల్ట్లు అవి రాశారు మేడం డాక్టర్ గారు.
హ్మ్.
అవి వాటితో ఈవినింగ్ మార్నింగ్ పూట ఎక్సర్సైజ్ చేస్తూ ఉంటాను.
హ్మ్.
కొంచెం సైడు కర్రలు పాతిచ్చి బెల్ట్లు కర్రలకి వెళ్ళి వేలాడుతున్నాయి మేడం.
హ్మ్.
చూస్తే బట్టి ఉన్నాయి, వాటితో ఎక్సర్సైజ్ చేస్తున్నాను మేడం.
హ్మ్. హ్మ్. లేవడానికి ట్రై చేస్తున్నారా?
అదే మేడం, వాటి మీద కొంచెం అది అవి ఇప్పుడు అవి కూడా ఈ నరాల్లో రక్త ప్రసరణ లేక అవి
హ్మ్.
ఆడితో కూడా నడవలేకపోతుంది మేడం.
కాళ్ళు పట్టుకుపోయి కాళ్ళు బీసిపోయి దానికి కూడా అవకాశం పొందలేకపోతున్నాను మేడం.
అమ్మ మీరు అప్పుడప్పుడైనా ఆయిల్‌తో మసాజ్ అది చేస్తున్నారా?
ఆ! చేస్తానే ఉంటా మేడం.
చేస్తారు మేడం.
హ్మ్. అట్‌లీస్ట్ ఇలా అనంటానికి ట్రై చేయండి కాళ్ళు.
లేదు మేడం.
అసలు లేదు మేడం.
ఇది భోజనం ప్లేటు తీసుకుని ఆదమర్చి ఇక్కడ పెట్టుకున్న ఇవన్నీ కాయ కాలిపోతాయి మేడం.
కాలిపోతాయి మేడం.
హ్మ్.
తెలీదు.
తెలియ స్పర్శ తెలియ అంత ఆ నరం అనేది స్పర్శ నరం అనేది కోల్పోయాం మేడం.
హ్మ్. హుహుహు.
దానికి రికవరీ
ఎంతవుతదన్నారు? ఒకవేళ డైలీ మీరు కేరళకి వెళ్ళి వైద్యం చేసుకుంటే?
అంటే ఎక్కడైనా సరే కేరళ అయినా ఏ హాస్పిటల్ ఎక్కడైనా ట్రీట్మెంట్ పొందాలంటే ఏడు లక్షల దాకా చెప్తున్నారు మేడం.
ఓహ్!
ఇది అంటే ఒక నెల రెండు నెలలు చేసి
అది కూడా ఫిఫ్టీ ఫిఫ్టీ ఛాన్సెస్.
హ్మ్.
ఆహా అంటే నేను లెగిసి నా నా పని నేను చేసుకునే అంతవరకు మునుపట్లాగైతే పరిగెత్తి పని చేసుకోలేను
తన పని తను చేసుకోగలడంట మేడం.
పరిగెట్టలేరు.
మేడం.
అదే అదేలే.
నా పని నేను మోషన్కి వెళ్ళటం, నా ఫుడ్ నేను నా స్నానం నేను బ్రష్ చేయటం, నా పని నేను చేసుకుంటా వరకు అవకాశం ఉందని చెప్తున్నారు. సర్జరీ చేసినప్పుడు నైంటీ ఫైవ్ పర్సెంట్ డిస్పోజబుల్ అయిపోయింది మేడం. ఇక ఆ ఫైవ్ పర్సెంట్
అది వెంటనే అయితే మనం ఇప్పుడు టూ ఇయర్స్ అయిపోయింది కూడా కదా!
అయిపోయింది. అంటే వెళ్ళిన ఈ బెల్ట్లు ఇచ్చిన తర్వాత వాటి మీద ఎక్సర్సైజ్ చేస్తున్నప్పుడు ఆ ఫైవ్ పర్సెంట్ అలా కొంచెం ఇంకో ఫైవ్ పర్సెంట్ పెరిగింది. అంటే నైంటీ పర్సెంట్ ఇంకా డిస్పోజల్, టెన్ పర్సెంట్ యాక్టివ్గా ఉంది. ఇంకా నువ్వు ట్రీట్మెంట్ పొంది సర్జరీ లాంటివి చేయించుకుని కేరళ వైద్యం కానీ ఫిజియోథెరపీ కానీ అలా చేసుకుంటా ఉంటే నీ పని నువ్వు చేసుకోలే అంత శక్తి నీకు వచ్చిద్ది అని డాక్టర్ గారు చెబుతున్నాను. మంగళగిరి ఎయిమ్స్లో నేను మంత్లీ వెళ్ళి చెకప్ చేసుకుని మెడిసిన్స్ అవి తీసుకుని చేస్తాను.
మందులవి వాడుతున్నారా ఇప్పుడు?
లేదు మేడం, ట్రీట్మెంట్ ఇది టాయిలెట్ ట్యూబు ఇది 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 మార్చాలని మేడం.
బ్యాగు. హ్మ్. హ్మ్.
ట్వంటీ డేస్కి ఒకసారి మార్చాలని, లేకపోతే ఇన్ఫెక్షన్ అయిపోయి జ్వరం వస్తుంది మేడం. జ్వరం వచ్చిన ఒళ్ళు ఎంత విపరీతం నొప్పులు. ఆ రోజు ఇంకా అన్నం తినలేను. నా మంచంలో ఉన్న నాలుగు రోజులైనా మూడు రోజులైనా ఇంకా అలా ఉండిపోతాను మేడం. ఒకరోజు రేత్రి పడి ఫ్యాన్కి వేసి చచ్చిపోదాం అనిపించింది. తను చేయలేకపోతుంది, నాకు ఎటు నుంచి ఏమీ లేదు. ప్రభుత్వానికి చెప్పినా కూడా రెస్పాన్స్ అవ్వలేదు మేడం. జనసేన కార్యం స్టేట్ ఆఫీస్ దగ్గరికి వెళ్ళి వాళ్ళకి కాగితాలు పెట్టుకున్నాము, వాళ్ళు చేస్తామని కూడా నా దగ్గరికి రాలేదు.
మీరు ప్రయత్నాలు చేశారమ్మా? ఎవరి దగ్గరికి వెళ్ళారు?
స్టేట్ ఆఫీస్ దగ్గరికి వెళ్ళాం మేడం.
పవన్ కళ్యాణ్ గారి దగ్గరికి వెళ్ళాం మేడం.
పవన్ కళ్యాణ్ గారి దగ్గరికి వెళ్ళాం మేడం.
నారా లోకేష్ గారి దగ్గరికి కూడా వెళ్ళాం మేడం.
వాళ్ళిద్దరు కాగితాలు ఇవ్వటం జరిగింది మేడం.
చేస్తామని కాగితాలు అయితే తీసుకున్నారు కానీ మమ్మల్ని ఇంతవరకు పట్టించుకున్నారు.
పట్టించుకోలేదు మేడం.
పవన్ కళ్యాణ్ గారే డైరెక్ట్ తీసుకున్నారా?
పవన్ కళ్యాణ్ గారు మేడం పక్కన
హ్మ్.
అసలు ఆయన కలవాలి, మీతో మాట్లాడాలి, మా సమస్య చెప్పుకోవాలన్నా కానీ బయట కార్యకర్తలు అసలు రానియట్లేదు, వెళ్ళనీయట్లేదు మేడం.
ఉంటారు మేడం.
మాకు చెప్పారు కదా, మేము మేము చూస్తాం అన్నారు మేడం.
మేము చూస్తామని అంటున్నారు మేడం.
ఇది జరిగి కూడా ఏడెనిమిది నెలలు అయిపోయింది మేడం.
ఇంకా ఉంటాయి కదా వాళ్ళ వర్కులు, వాళ్ళ పనులు వాళ్ళకుంటాయి. వరకు వేసుకోండి.
ఇకప్పుడు మిమ్మల్ని చూసా మేడం.
హ్మ్.
నా సజీవమైన నా మందులకైనా నాకున్న సమస్య అయినా తెలుసుకుని మీ వంతు మీరు సాయం చేస్తారని మిమ్మల్ని కోరుకున్నాము. నాకు చేయి ప్రభుత్వం వాళ్ళు నాకు చేయకపోయినా కానీ మేడం, నాకు చేయకపోయినా కానీ ప్రభుత్వం వాళ్ళు నాలాంటి వాళ్ళు ఎంతోమంది ఉంటారు మేడం.
హ్మ్. అడిగాను, ఫస్టే అడిగాను. ఏమ్మా? అవును.
కనీసం వంద మందిలో పది మందికి చేసినా అదొక సంతోషమే మేడం. అసలే మీడియా ముందు ప్రెస్ మీటింగ్ అయితే పెట్టి వాగ్దానాలు అవి చెప్తున్నారు కానీ మా ఇళ్ళకి వచ్చి మా బాధలు తెలుసుకున్న వాళ్ళు లేరు మేడం. ఎలక్షన్ ముందు అయితే వచ్చారు లోకల్ నాయకులు, మీకు చేస్తామని మాట ఇచ్చారు, పలానా వాళ్ళు ఉన్నారు అక్కడికి తీసుకెళ్ళి ట్రీట్మెంట్ చేపిస్తామని మాట ఇచ్చారు.
హ్మ్.
ఒక నెల రెండు నెలలు మెడిసిన్స్కి మూడు వేలు ఇచ్చారు. ఇంకంతే. ఇంక తర్వాత మేము అడిగితే నువ్వు ఇక పనికిరావంట, నువ్వు చేయలేవంట,
మీకు అంతేనంటే లైఫ్ లాంగ్ అని అంటున్నారు మేడం.
అయ్యో!
నీకు నీకు ఖర్చు పెట్టినా అనవసరమైన ఖర్చు అని చెప్తున్నారు మేడం వాళ్ళు.
లేవలేవంట అని అంటున్నారు మేడం.
హ్మ్.
కనీసం పెన్షన్ వచ్చే వరకైనా మెడిసిన్స్కి డబ్బులు ఎంత చేస్తారు, ఏమేం చేస్తారు మేడం అన్నారు.
అంతేలే. మీరేం పని చేస్తున్నారమ్మా?
గేదెలు మేపుతాను మేడం.
గేదెలు కొనుక్కున్నారా? ఎన్నా మీ ఆయన ఉండేటప్పుడు మీకు గేదెలున్నాయా?
గేదెలు ఉన్నాయి మేడం. ఒకటి ఉండేది మేడం, దాన్ని అమ్మేసి ట్రీట్మెంట్ చేయించాం మేడం.
ఆహా!
ట్రీట్మెంట్ అయిపోయిన తర్వాత తర్వాత మళ్ళీ ఇంకో దాన్ని కొత్త కొనుక్కున్నా మేడం.
హ్మ్.
లోన్ పెట్టుకుని బ్యాంకులో లోన్ తీసుకుని కొనుక్కున్నాను మేడం.
హ్మ్. హ్మ్. ఇంక వాటిల మీద మీ బ్రతుకు తెరువు
వాటి మీద
ఇంక వాటి మీద నేను
నడుస్తుంది.
జీవనం.
పిల్లల్ని ఇద్దరిని చదివించుకుంటాను.
పాలిస్తున్నాయా?
పాలు ఇచ్చేది కాదు మేడం, సూడిది సూడిది అయిపోయింది గేదె కూడా.
హ్మ్. హ్మ్. వాటి మీద ఎంత ఇన్‌కమ్ వస్తది?
వాటి మీద నెలకు వచ్చేసరికి పదివేలు వస్తుంది మేడం.
పదివేలు వస్తాయి. హ్మ్. ఇంక అవి మీ ఇద్దరు పిల్లలు మీరు తినడానికి బ్రతకాలి. అదంతా మీరు కష్టపడితే అవుతది.
అవును మేడం.
లేకపోతే లేదు.
అవును మేడం.
ఆ గేదెల పనంటే మామూలు విషయం కాదు. ఒక లేడీ అన్ని మూడు గేదెల్ని మెయింటైన్ చేయాలి, పిల్లల్ని చూసుకోవాలి, భర్తను చూసుకోవాలి.
అవును మేడం.
హ్మ్. గ్రేటే తల్లి మీరు. అంటే పరిస్థితి మీరు బాగుపడతారా? బాగుపడరా? అనేది సెకండరీ గానీ
కానీ మనం తీసుకెళ్ళాలి మేడం, హాస్పిటల్ దాకా తీసుకెళ్ళాలి కనీసం అన్ని.
ఎళ్తే మీరు ఒక కొ కొంచెం తృప్తయినా చెందుతారు.
అంతే మేడం మరి.
అంటే అమ్మ ఒకటి రాజకీయ నాయకులతో పెట్టుకుంటే వాళ్ళ అవసరం నిమిత్తం వస్తారు, హామీలిస్తారు.
అవును మేడం.
తర్వాత వాళ్ళు గెలిచినా, గెలవకపోయినా వాళ్ళ పనుల్లో వాళ్ళుంటారు. వాళ్ళ బిజినెస్‌లుంటాయి.
వాళ్ళ గెలిస్తే కార్యకర్తలు ఇంక మిగతా వర్కులు వాళ్ళ ప్రాజెక్టులు ఉంటాయి.
అవును.
కార్యకర్త ఏంటది రాజకీయ నాయకులు నమ్ముకొని మనల్ని ఏదో ఉద్ధరిస్తారు అనుకుంటే మాత్రం అది పొరపాటండి.
అవును.
వాళ్ళ పనులు వాళ్ళకు ఉంటాయి. ఇప్పుడు మీరు గేదెల పనులు మానేసి పక్కింటి వాళ్ళ పనులకు రెండు రోజులు రండి అంటే మీరు రాగలుగుతారా?
వెళ్ళలేం మేడం.
రాలేరు. మీ పిల్లల పనులు, మీ భర్త పనులు మీకు ముఖ్యం అనుకుంటారు. ఎవరి ఉద్యోగం వాళ్ళకి ఇంపార్టెంట్.
అవును మేడం.
కాకపోతే మనకేమనిపిస్తుంది అంటే మనం ఎంత పెయిన్ ఇన్ని సంవత్సరాల నుంచి ఇన్ని రోజుల నుంచి కూర్చుని చోటే ఉన్న చోటే మన బాధ ఎవరికి చెప్పినా కూడా కనిపిస్తుంది, కానీ వాళ్ళకి పెయిన్ తెలీదు. ఎవరికైనా అంతే, ఎవరి కష్టమైనా అంతే.
తెలీదు మేడం. అంతే మేడం.
ఇప్పుడు నేను నాకేదైనా చేతి మీద కాలిందనుకో, నేను పెయిన్ అనుభవిస్తాను, కానీ మీకు చూసిన మీకేం తెలీదు.
తెలీదు మేడం.
ఆయింట్మెంట్ రాసుకోండి అని చెప్పడం ఈజీయే, ఆయింట్మెంట్ వెళ్ళి తెచ్చి ఇస్తేనే మనకు తృప్తి.
మనకు తృప్తి.
కానీ మీ కష్టం నాకు తెలుసు. ఉన్న చోట ఉండి కష్టపడే మనిషి మీరు, బయటికి వెళ్ళి కష్టపడి భార్య బిడ్డల్ని పోషించే చిన్న వయసు, ఇంకా ముప్పై ఏళ్ళు చిన్న వయసు. ఈ వయసులో ఇలా ఉన్న చోటే ఉండి అంత మలమూత్రాలు కూడా మీ అంతటి మీరు బయట ఇది చేసుకోలేని పరిస్థితులు ఉంటే అది దానికి మించిన నరకం ఇంకొకటి ఉండదు. ఈ టైంలో ఎవరైనా వచ్చి చిన్న మాట సాయం, చిన్న మందుల సాయం చేసినా కూడా మనకు ఊరట కలిగించే పరిస్థితి ఉంటుంది. ఆ ఒక్కటి మీరు కోరుకుంటున్నారు. మరి అంటే పైనుంచి పడ్డం అంటే ఒక్కొక్కసారి ఫిఫ్టీ ఫిఫ్టీ ఛాన్సెస్ ఉంటాయి. అది భగవంతుడు మరి ఒక్కొక్కసారి ఒక్కొక్క రాత అలా పెట్టినప్పుడు మనం ఏం చేయలేం. అట్లీస్ట్ ఏదైనా సాయం చేస్తే బాగుండునా అని మీరు అనుకుంటున్నారు. మీ భార్యకైనా కొంచెం కష్టం తగ్గించేటట్టు ఉంటే బాగుండని మీరు కోరుకుంటున్నారు. ఏమో చూద్దాం, ఈ వీడియో ఎవరికైనా వెళ్తుందేమో, మీ మనసులో ఉన్న బాధ ఎవరికైనా స్పందించి. ఎందుకంటే నేను కూడా లక్షల లక్షలు, నా చారిటీ చాలా చిన్న చారిటీ, ఉన్న దాంట్లోనే కనీసం నేను ఏదో ఒకటి చిన్న ఊరట కలిగించే పనులే చేస్తున్నాను. నేను లక్షల్లో వెచ్చించే అంత పెద్ద సంస్థ కూడా నాది కాదు. కానీ ఈ వీడియో ఎవరికైనా వెళ్ళి ఎవరైనా మనసు స్పందించి మీ ఆయనకి ఏమైనా హెల్ప్ చేస్తారేమో చూద్దాం. నా వంతు అయితే నేను నా ప్రయత్నాలు అయితే నేను చేస్తాను. మీకు రేషన్ ఇస్తాను ఫస్ట్, అది తీసుకోండి. రాము రండి.
నేను బాధను చూడలేకపోతున్నానండి. ముందులో లేచి కూర్చోవాలన్నా సరే ఇట్లా ఇట్లా ఊగిపోతారు మేడం మంచం మీద కూర్చోవాలన్నా కానీ. నేను నా కుటుంబం ఆయనకి ఏమన్నా అయితే రోడ్డున పడిపోతాం మేడం. రోడ్డున పడిపోయి ఏముండదు మేడం మాకు. మాకంటూ ఆధారం ఉంది ఆయనే కదా మేడం.
సరే సుబ్రహ్మణ్యం, భగవంతుడి దయ వల్ల మీరు మనస్తాపంతో ఉన్నారు. దయచేసి దాన్ని మానేసి పాజిటివ్గా ఉన్న దాంట్లో పాజిటివ్గా ఉండడానికి ట్రై చేయండి. ఇంకంతకు మించి నేను కూడా దేవుణ్ణి కాదు ఇలా ముట్టుకోగానే మీకు స్వస్థత ఇచ్చేయటానికి. సో కొంచెం ధైర్యంగా ఉండండి అని చెప్పడం తప్ప ఏం లేదు. మీ ధైర్యమే ఏదో ఒక రోజు నాలాంటి వాళ్ళు, ఈరోజు నేను వచ్చాను, చిన్న సాయం చేశాను, ఈ వీడియో చూసి ఇంకెవరైనా ముందుకొచ్చి సాయం చేద్దాం అనే లోపు మీరు మనస్తాపం చెందారనుకోండి, మీ కుటుంబం మొత్తం గందరగోళం అయిపోతుంది. సో కొంతవరకు ఓపికగా ఉండండి.
అదే మేడం.
ఎంత ఓపికగా ఉంటే అంత తొందరగా మీకు రిజల్ట్ అనేది వస్తుంది.
నా నా
కాకపోతే వచ్చి ధైర్యం చెప్పేవాళ్ళు మీకు కావాలి. ఎవ్వరు మిమ్మల్ని డిసప్పాయింట్ చేసినా కూడా ఏం కాదు. ఆ డిసప్పాయింట్లో నుంచే మీరు ఇంకా ఎనర్జీ తీసుకోండి. ఓకే, వాళ్ళ ముందే నేను లేచి నిలబడి నా పనులు నేను చేసుకొని చూపిస్తాను ఏదో ఒక రోజు అన్న ఒక ధైర్యాన్ని మీరు తెచ్చుకోండి.
అదే మేడం.
అది ఎవరు ఏదో అన్నారు మిమ్మల్ని బాధ బాధ పెట్ బాధ పెడితే బాధ పెట్టినవ్వండి, ఇంక మనం ఏం చేయలేం. అవి మీరు వినకండి. అలాంటివి ఏమైనా ఎవరైనా చెప్పినా కూడా మీరు వినొద్దు. వినకున్నా మీరు భగవంతుడిని, మీరు ఏ దేవుడిని కొలుస్తారో ఆ దేవుడిని స్మరించుకుంటూ పాజిటివ్గా ఉండటానికి మ్యాక్సిమం మందులు వేసుకుని హెల్తీగా నేను ఎలా రెడీ అవ్వాలి, ఎలా మళ్ళీ నా పనులు నేను చేసుకోవాలి, ఆ ఒక్క ఆలోచనలు. మీరు వీడియోలు చూస్తున్నారు, ఫోన్లు వాడుతున్నారు కాబట్టి ఏవేవి మీకు చేయగలిగే పనులు ఉంటాయి వీడియోల్లో అవన్నీ చేయడానికి ప్రయత్నం చేయండి. సోలోగా ఉండేటప్పుడు చేయకండి, మ్యాక్సిమం ఎవరొకరు ఉండేటప్పుడు మీ ప్రయత్నాలు మీరు చేయండి. ఎందుకంటే పడిపోయినా కనీసం పిలిస్తే పలికే వాళ్ళు ఉండేటట్టు చేసుకోండి. అది ఫస్ట్ నేనైతే రేషన్ ఇస్తాను, తీసుకోండి.
మేడం చిన్న విషయం, పవన్ కళ్యాణ్ గారిని అభిమానిస్తాను మేడం.
చెప్పండి చెప్పండి. అవును,
నా బాధ ఆయనకి మీ ద్వారా తెలియాలని కోరుకుంటున్నాను మేడం.
తప్పకుండా చెప్పండి.
నేను ఒకటే అడుగుతున్నా, మీలాంటి వాళ్ళు సాయం చేస్తే అందరూ ముందుకు వస్తున్నారు. ఆయనకి ఇప్పుడు అధికారం ఉంది, ఆయన తలుచుకున్న అలాంటి వాళ్ళని వేల మందిని బాగు చేయగలడు. దేవుడు ఆయన్ని ఎప్పుడు ఆశీర్వదిస్తాడు. నేను కోరుకునేది ఒకటి, నా వరకు రాకపోయినా నాలాంటి వాళ్ళకి ఆయన కొంచెం దృష్టిలోకి తీసుకొని పది మందికైనా సహాయపడాలని, నాలాంటి వాళ్ళు ఆ మంచంలో కుమిలిపోయి మరణించకూడదని ఆయన్ని వేడుకుంటున్నాను మేడం.
చేస్తున్నారేమో, మనకు తెలియట్లేదేమో, చూద్దాం.
రోజు చూస్తున్నా మేడం, ఏ నుంచి ఎక్కడి నుంచి ఇక్కడికి ఏడు కిలోమీటర్లే ఇక్కడికి రాలేకపోతున్నాను మేడం.
మీ దగ్గరికి రావాలని మీరు కోరుకుంటున్నారు కదా,
కానీ
కరెక్టేనండి. మీరు ఇక్కడ ఉన్నారని ఆయనకి స్వయంగా తెలియాలి కదా.
తెలుసు మేడం, నేను అవి కూడా నేను వెళ్ళింది మేడం, వెళ్ళింది మేడం.
అది ఆయన వరకు వెళ్ళిందే లేదు, మీకు ఎలా తెలుసు?
నేను స్టేట్ ఆఫీస్కి వెళ్ళి ఆయన కింద కార్యకర్త రైట్ హ్యాండ్ మరేమో కానీ రాష్ట్ర శాఖ అధికారి విజయశేఖర్ గారు అని ఉన్నారు, అతనితో చెప్పాం, ఆయన చెప్పా అన్నారు. చెప్పి కూడా అది కూడా ఏడెనిమిది నెలలు అయిపోయింది. కనీసం వీల్ చైర్ కూడా నేను మంగళగిరి ఇన్ఛార్జి చిల్లపల్లి శ్రీనివాసరావు గారు అన్నారు, కనీసం వీల్ చైర్ అన్న ఇప్పిమని నేను ప్రాధేయపడ్డాను. మరి ఈ విషయాలన్నీ పవన్ కళ్యాణ్ గారికి తెలుసో తెలియదో తెలి తెలీదు.
చూద్దాం, ఈ వీడియో ఆయన వరకు వెళ్తుందేమో, ఆయన వస్తారేమో, వింటారేమో. మీరు అనుకున్నట్టుగా మీరు ఆయన చూసి ఆయన చేతుల మీదకి ఒక వీల్ చైర్ చూసుకోవాలనుకుంటున్నారు అట్లీస్ట్, అంతేనా?
అవును మేడం, అవును మేడం.
సరే చూద్దాం.
ఆయన వస్తే వీల్ చైర్ అయింది మేడం, నేను లేచి పరిగెడతా కూడా మేడం.
లేచి నిలబడిపోతారేమో. ఓకే, మీరు ఎంత కష్టాన్ని మర్చిపోయి పరిగెట్టేస్తారేమో ఆయన చూస్తే, వీల్ చైర్ కూడా అక్కర్లేదేమో. సరే, అదే జరగాలని కోరుకుందామండి. సరేనా? నేనైతే రేషన్ ఇస్తాను, ఫస్ట్ తీసుకోండి. రండి అమ్మా. ఇవి ఇరవై ఆరు కేజీలు బియ్యం. ఇందులో నిత్యావసర సరుకులు అన్నీ ఉంటాయి తల్లి, కిరాణా గ్రాసరీస్ అన్నీ ఉంటాయి, పప్పులు ఉప్పులు అన్నీ ఉంటాయి. ఓకేనా? నేను వెళ్ళాక చూసుకోండి మొత్తం. రండి, ఇలా రండి, ఇలా వచ్చి చూసుకోండి. ఇందులో అన్ని ఐటమ్స్ ఉంటాయి. పిల్లలు వస్తే పిల్లలకి బిస్కెట్ ప్యాకెట్ ఇవ్వండి, ఓకేనా? అది ఉప్మా రవ్వమ్మ, పప్పులు, ఆయిల్ ఇంకా ఉన్నాయి సామాన్లు. ఇవన్నీ మీరు తినడానికి వాడుకోండి అందాక.
మీకు చీర జాకెట్లు ఉన్నాయి, తీసుకోండి. చీరలు కడతారు కదా. సుబ్రహ్మణ్యం గారు, ఇవి మీకు. మొత్తం నీ లైఫ్ని నేను భర్తీ చేయలేను, కానీ ఎవరైనా వచ్చే వరకు మీకు పెన్షన్ వస్తుందా?
రావట్లేదు మేడం.
రావట్లేదు మేడం.
మీకు సంవత్సరంన్నర అవుతుంది కదా, అవుతున్నప్పుడు మీరు ఎందుకు అప్లై చేయలేదు?
అదే మేడం, అన్నీ ప్రయత్నించి అన్నీ రెడీగా ఉన్నాయి మేడం.
రెడీగా ఉండకపోవడం అంటే
ఎలక్షన్ కోడ్ పడటం వల్ల అప్పటికే నేను నాకు సదరం వచ్చేసింది మేడం. ఎలక్షన్ కోడ్ అవ్వాలని చెప్పారు. రెండు మూడు నెలలు రన్నింగ్ అయిపోయింది. తర్వాత స్లాట్ ఓపెన్ అవ్వాలన్నారు. తర్వాత కొత్త పెన్షన్లు ఓపెన్ అవ్వాలన్నారు. అది ఇది అని నేను సచివాలయంలో, గ్రామ సచివాలయంలో అడిగితే జనవరి దాకా మీకు రావు, జనవరి నుంచి కొత్త పథకం అమలు చేశారు, అప్పటి నుంచి మీకు వస్తాయని చెప్తున్నారు మేడం.
సరే, ఇంకొకసారి మళ్ళీ వెళ్ళి సంప్రదించండి సచివాలయానికి వెళ్ళి ఇంకొకసారి. ఎందుకంటే మీకు కనీసం ఆ డబ్బులు ఐదు వేలు ఆరు వేలు వస్తే మీ వరకు మీకు మెడిసిన్ మెడిసిన్కైనా సరిపోతాయి కదా.
అదే మేడం,
మళ్ళీ ఆవిడ ఆవిడ కష్టపడింది పిల్లల కోసం ఉన్నా మీది మీకు ఉన్నా సరిపోతుంది కదా.
అదే
ఇంకొకసారి అది ప్రయత్నం చేయండి. నా తరపున అయితే మీకు నేను ఇరవై వేల రూపాయలు ఇస్తున్నాను, సరేనా? అదే చెప్తున్నాను కదా, లక్షల్లో పెట్టి నేను వైద్యం చేయలేను, కానీ ఈ వీడియో ద్వారా ఎవరైనా దాతలు ముందుకు వచ్చి మేము హెల్ప్ చేస్తామని అంటే కనుక నేను ఆ విధంగా మీకు హెల్ప్ చేయగలుగుతాను. అది నా త్రూ నేను మీకు మళ్ళీ హెల్ప్ చేస్తాను.
అదే మేడం.
ఎవరైనా వచ్చి స్పందిస్తే తప్పకుండా నేను మీకు అవి అందిస్తాను అనమాట. రాకపోతే ఏం చేయలేను, వస్తే ఇస్తే నేను మీకు అందిస్తాను, సరేనా?
సరే మేడం.
మరి నా తరపున అయితే ఇరవై వేల రూపాయలు ఇస్తున్నాను, మందులకు వాడుకోండి, తీసుకోండి. సుబ్రహ్మణ్యం గారండి, తన కూలి పని నిమిత్తం కొబ్బరి చెట్టు ఎక్కారు. అనుకోకున్న పరిస్థితి ఆ రోజు మరి అనుకూలించలేదు. చెట్టు పైనుంచి దాదాపు చాలా అడుగులా ఉంటుంది, ఎంత ఉంటుంది సుమారుగా దాదాపు ఇరవై ఇరవై మూడు అడుగులు ఎత్తులో నుంచి ఆయన కింద పడిపోయారు.
ఇరవై ఇరవై ఐదు ఉండేది మేడం.
సో అలా పడిపోవడంతో ఆయన వెన్నుపూస అనేది మొత్తం డ్యామేజ్ అయిపోయింది. కింద నడుము దగ్గర నుంచి కాలు వరకు ఎలాంటి స్పర్శ లేదు. మలమూత్రాల స్పర్శ కూడా ఆయనకి తెలియటం లేని పరిస్థితికి వచ్చేసింది. వయసు చూస్తే చిన్నది, ముప్పై ఏళ్ళు సుమారుగా ఉండొచ్చు. ఆయనకు ఒక ఇద్దరు పిల్లలు ఉన్నారు, భార్య. సో భార్య ఇప్పుడు అక్కడ బర్రెలతో ఏదో పని చేసుకొని పాలు అవి ఇవి తెచ్చుకొని పిల్లల్ని ప్లస్ ఇన్ని కూడా ఇప్పుడు ప్రజెంట్ భార్య పైనే ఆధారపడి బ్రతుకుతున్నారు. సో ఎవరైనా దాతలు ముందుకొచ్చి సహకరిస్తే కనుక ఆయనకి ట్రీట్మెంటు చేస్తే ఫిఫ్టీ ఫిఫ్టీ ఛాన్సెస్ ఉన్నాయని డాక్టర్లు చెప్పారంటే అట్లీస్ట్ ఎక్కువ ఎక్కువ పనులు కాకపోయినా ఆయన పని ఆయన చేసుకునే ఆ ట్రీట్మెంట్ చేయగలిగితే కనుక సుమారుగా ఏడెనిమిది లక్షలు అవుతాయని ఆయన చెప్తున్నారు, డాక్టర్లు చెప్పారని చెప్తున్నారు. సో అంత స్తోమత నాకు లేదు. మరి ఎవరైనా స్పందించి ముందుకు వస్తే కనుక ఈ గ్రామం పేరు పెనుమాక అండి. ఉండవల్లి అనే విజయవాడకి ఉండవల్లి ఐడియా ఉండుంటుంది. మరి ఉండవల్లి నుంచి ఈ గ్రామానికి రావాలంటే సుమారుగా మూడు కిలోమీటర్ల దూరంలో వీరు ఇక్కడ నివసిస్తూ ఉన్నారనమాట. సో ఎవరైనా చుట్టుప్రక్కల గ్రామస్తులు రావచ్చు, లేదంటే డైరెక్ట్గా ఈయనకి ఏదైనా వైద్యం తెలిసిన వాళ్ళు, హాస్పిటల్స్ తెలిసిన వాళ్ళు ఎవరైనా ఉంటే డైరెక్ట్గా ఈ గ్రామం వచ్చి వీరిని హాస్పిటల్లో జాయిన్ చేసి ట్రీట్మెంట్ అందిస్తే కనుక ఈయన లైఫ్తో పాటు ఈయన భార్య, ఆయనకి ఇద్దరు పిల్లలు, మొత్తం అందరినీ కూడా నిలబెట్టిన వాళ్ళు అవుతారనమాట. సో ఎవరైనా స్పందించి మంచి మనసుతో ముందుకొచ్చి ఈయనకి లైఫ్ ఇస్తానంటే నిస్సందేహంగా అసలు వచ్చిన వెంటనే వెంటనే సిద్ధం కండి. ఒక మనిషికి మనం తృప్తినిచ్చే అంత అలాంటి అవకాశం వస్తే కనుక వెంటనే వినియోగించుకోండి. మరి మీకు చేతనైన సహాయం ఏది చేయాలన్నా కూడా వెంటనే ఆలోచించకుండా దయచేసి వచ్చి ఈ కుటుంబానికి ఏ విధంగానన్నా హెల్ప్ చేస్తారని కోరుకుంటున్నాను. Thank you. నేను వెళ్ళొస్తానమ్మా.
సరే మేడం.
ఎవరైనా ముందుకు వస్తే నేను తప్పకుండా మీకు స్పందిస్తాను, సరేనా?
సరే మేడం.